మీకు జీతాలు అంటే కరోనా కూడా ఆశా వర్కర్ చేసి ఏ సీఎం చేసాడు, ఏ మెడికల్ ఆఫీసర్ చేసిండు, ఏ మెడికల్ ఆఫీసర్ చేసిండు, ఏ సీఎం వచ్చి పనిచేసిండు. మేము కష్టపడుతున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆశా వర్కర్ కష్టపడుతుంది తెలుసా? ఆశాలు ఏ కింద పడితే పోలీసు.
మనం అందరం అరెస్ట్ అయితే అక్కడ kcr వస్తారు. రాష్ట్ర సమస్య ఇంతమంది వచ్చిండ్రు, ధైర్యంగా నిలబడండి. పద్దెనిమిది వేల జీతాన్ని వెంటనే, పద్దెనిమిది వేల జీతాన్ని వెంటనే, వెంటనే ప్లేకార్డ్స్ లేపండి. పద్దెనిమిది వేల జీతాన్ని వెంటనే, వెంటనే, పద్దెనిమిది వేల జీతాన్ని వెంటనే, కాంగ్రెస్ వేల జీతాన్ని వెంటనే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన వేతనాన్ని వెంటనే, కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల వేతనాన్ని వెంటనే. ఆశాల ఐక్యత.
ఆశా వర్కర్లు తమకు న్యాయమైన జీతాలు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పేసి వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టిర్రు. సంవత్సరం అయిపోయింది. ఇచ్చే పాత జీతాలు కూడా kcr గారు ఇచ్చిన జీతాలు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. నెలకు కరెక్ట్ టైంకు శాలరీస్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇంతకు ముందే అనేక ఆందోళనలు చేసిర్రు, మెమోరాండాలు ఇచ్చిర్రు. విసిగి వేసారి ఆశా వాళ్ళంతా కూడా కార్యకర్తలు ఒక దాదాపు వెయ్యి రెండు వేల మంది మాస్ మెమోరాండం ఏనిక కమిషనర్ దగ్గరికి వస్తే మమ్మల్ని అందరూ కూడా తీసుకెళ్లి అరెస్ట్ చేసి వివి- వివిధ పద్ధతుల్లో పోలీసు వాళ్ళు అరాజ్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సీఎం గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. వీళ్ళు ఇంటెలిజెన్స్ ద్వారా కానీ పోలీసు వ్యవస్థ ద్వారా తీసుకెళ్లాలి. పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికీ ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పేసి సంవత్సరం అయినా ఇవ్వట్లే. వాళ్ళ ఆందోళన ఆక్రోశంతో వచ్చి ఈ రోజు కోటిలో కమిషనర్ ఆఫీస్ దగ్గరకు వచ్చారు. ఇక్కడ పరిష్కారం కాకపోతే నేరుగా అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు తప్ప వెనుకడుగు వేసేటటువంటి పరిస్థితే లేదు. సానుకూలంగా సమస్య పరిష్కరించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంటే మరి పోలీసు వాళ్ళని రెచ్చగొట్టి ఇంతకుముందు ఎప్పుడు కూడా గతంలో గత అనేక సంవత్సరాల నుంచి మేము పోరాటాల్లో ఉన్నాము, పార్టీలో పనిచేస్తున్నాము, కార్మిక ఉద్యోగుల కోసం పనిచేస్తున్నాం. కానీ ఇంత దారుణంగా పోలీసు వాళ్ళు వ్యవహరించేటటువంటి పరిస్థితి ఎన్నడూ లేదు. ఇప్పుడు దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.